ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బీఆర్ఎస్ కీలక నేత రాజీనామా, తీవ్ర టెన్షన్లో కేసీఆర్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారని, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. రంగారెడ్డి జిల్లా పరిషత్ చైర్పర్సన్ తీగల అనిత హరినాథ్ రెడ్డి, మహేశ్వరం మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి, ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డితో కలిసి శనివారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నగరంలోని ఆయన నివాసంలో కలిశారు. ఈ పరిణామం మహేశ్వరం నియోజకవర్గం బీఆర్ఎస్ నేతల్లో ప్రకంపనలు రేపుతుంది. సంవత్సర కాలం తీగల కృష్ణారెడ్డి కాంగ్రెస్లో చేరుతున్న వార్తలు వస్తున్నాయి. తాజాగా ముఖ్యమంత్రిని తీగల కుటుంబం కలవడంతో ఆ వార్త నిజమేలా కనిపిస్తుంది. కాగా ఈ మధ్యనే వికారాబాద్ జిల్లా పరిషత్ చైర్పర్సన్ సునీతారెడ్డి, మహేందర్ రెడ్డి దంపతులు వారి కుమారుడు సీఎం సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. తాజాగా రంగారెడ్డి జెడ్పీ చైర్పర్సన్ అనితారెడ్డి సీఎంను మర్యాదపూర్వకంగా కలవడంతో జిల్లాలో బీఆర్ఎస్ కు భారీ షాక్ తగిలినట్లే అంటున్నారు అభిప్రాయపడుతున్నారు.